ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
మడకశిర నియోజకవర్గం వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మడకశిర నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలని, డాక్టర్ సునీల్ ను ఎమ్మెల్యేగా చేయాలని ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి ఆకాంక్ష. ఈ సందర్భంగా మడకశిర మాజీ ఎమ్మెల్యే ఈరన్న మాట్లాడుతూ, క్రమశిక్షణకు మారుపేరు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించడానికి అమరాపురంలోని కొంతమంది పెద్దలు నాకు సహకరించారు. వాళ్ళందరికీ కూడా రుణపడి ఉంటాను. వాళ్ళందరితో కలిసి నడవాలని కోరుతున్నాను. ఒక సామాన్య వ్యక్తిగా నియోజకవర్గంలో అందరినీ కలుపుకుంటూ నియోజకవర్గ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేశానన్నారు. పేద కుటుంబం నుండి వచ్చిన నాకు నాపై నమ్మకం ఉంచి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నాలుగవసారి నా కుటుంబానికి టికెట్ కేటాయించడం పట్ల ఆయనకు పాదాభివందనం చేస్తూ నిరంతరం అతని కుటుంబం అతని వెంట ఉంటానని భావోద్వేగం కంటతడి పెడుతూ తెలిపారు.
అభ్యర్థిగా ఎంపిక చేసిన తర్వాత ఇది మొట్టమొదటి కార్యకర్తల సమావేశం. ఈ కార్యకర్తల సమావేశాన్ని దిగ్విజయంగా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే నేను ఇంకొకటి చెప్పేది ఏంటంటే, మనలో వర్గాలు ఉన్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నన్ను అభ్యర్థిగా ఎంపిక చేశారు. మన ముందు ఉన్నటువంటి లక్ష్యం ఏమిటి? చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం, మడకశిర గడ్డ మీద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ జెండా ఎగిరేయడం. దీనికి చేయాల్సింది మనం ఎంత వీలైతే అంతమందిని జాయినింగ్స్ ఉంటే జాయినింగ్ చేసుకోండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద అసంతృప్తి ఉన్నటువంటి ఎవరైనా మన వద్దకు వస్తే, లేదా మనమే వాళ్ళ వద్దకు వెళ్ళి మా పార్టీలోకి రండి, చంద్రబాబు నాయుడు గారు మీకు ఇంపార్టెన్స్ ఇస్తారు, వాల్యూ ఇస్తారు, ప్రియారిటీ ఇస్తారు అని మనమే వెళ్ళి అడుగుదాం, పిలుచుకుందాం. అలాగే మన పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తి అనేది ప్రతి గ్రామంలో ఉంటుంది, ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. మనం వెళ్ళి ఒకసారి కాకపోతే రెండు సార్లు, రెండు సార్లు కాకపోతే 10 సార్లు ఇంటికి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ ఈగో అనేది తగ్గుతుంది, అలాగే వాళ్ళ కోపం అనేది తగ్గుతుంది. మనం ఆ విధంగా ముందుకెళ్ళాలా, మీరందరూ బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఇంత చిన్న వయసులో నాకు చంద్రబాబు నాయుడు గారు పెద్ద బాధ్యతను పెట్టారు. మనం అందరం సంయమంతో వ్యవహరించాలి. ఎందుకంటే టికెట్ వచ్చిందని చాలా మంది సంతోషపడుతున్నారు. నిజమైన సంతోషం మడకశిరలో సైకిల్ పరిగెత్తేలా చేసినప్పుడే నిజమైన సంతోషం అని నేను నమ్ముతా ఉన్నాను. మీరు ప్రతి ఒక్కరు మనకి ఎవరైతే వ్యతిరేక వర్గం అని అనుకుంటున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పండి, అన్న రండి కలిసి పనిచేద్దాం, చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు, చేయి చేయి కలుద్దాం, సమిష్టిగా పనిచేసుకుందాం, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. కొంతమంది నాయకులకి అనుమానం ఉంది, మేము ఇన్ని రోజులు ఈ వర్గంలో ఉన్నాం, ఈ వర్గంలో లేం కదా, రేపు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మాకు ప్రియారిటీ ఇస్తారో లేదో, విలువ ఇస్తారో లేదో అన్న అనుమానం చాలా మందిలో ఉంది. దయచేసి వాళ్ళందరికీ క్లియర్గా చెప్పండి. ఖచ్చితంగా ఇంతకుముందే 2014 నుంచి 19 వరకు ఎలాగైతే కలిసి ఉన్నామో అలాగే కలిసి ఉంటాము. మీకు కూడా ప్రియారిటీ ఇస్తారు. ఆ పూచి తప్పకుండా అభ్యర్థి అయినటువంటి నేనే తీసుకుంటాను. ఒకవేళ నాతో మీరు వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి, కలిసి నడవండి ఒక 15-20 రోజులు, మీకు తెలుస్తుంది మేమేం చెప్తున్నామో, సునీల్ ఏం చెప్తున్నాడో అని కూడా మీకు అర్థమవుతుంది. వాళ్ళు కలిసి నడవడానికి చాలా సిద్ధంగా ఉన్నారు, కలిసే నడుస్తారు. నాకు ఎటువంటి ఈగోలు లేవు. ఒకసారి కాకపోతే 10 సార్లు ఇంటికి వెళ్తాను, అందరింటికి వస్తాను. ఒకసారి రొళ్ళ, అగళి, ముడిబండ చాలా పంచాయతీల్లో నేను ప్రతి ఒక్కరిని ఇంటికి వెళ్ళి కలిసి మాట్లాడాను. మిగతా పంచాయతీలు కూడా ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాను. మీరందరూ ఈగోలు అందరూ పక్కన పెట్టి, నేను ఏదో అయిపోయింది ఇల్లు అలకగానే పండగ కాదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ మనం చాలా నిబద్ధతతో కృషితో పనిచేయాల్సిన సమయం ఇది. ఈ 40 రోజులు కూడా మన ధ్యేయం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడమే. ప్రతి ఒక్కరు మనకి ఎవరైతే ఇప్పుడు ఈ వాళ్ళు ఉంటే నేను రాను అనే వాళ్ళ ఇంటికి ముందు వెళ్ళండి. మనం తగ్గితే వాళ్ళు తగ్గుతారు. అందరు కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నారు. నేను కూడా చాలా మంది ఇంటికి వెళ్ళాను, మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళు కూడా చెప్పే ఉంటారు. ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి వినయంగా ఇంకొక మారు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అనుకోండి, మీరు దయచేసి ఎటువంటి గ్రూపులు గ్రామాల్లో కానీ, బూత్ లెవెల్లో కానీ, తాలూకా లెవెల్లో కానీ ఎటువంటి గ్రూపులను కూడా ప్రోత్సహించకండి. వెళ్ళండి, మనం అందరం ఒకటే, ఒకే చెట్టు కింద ఉన్నాం. మన వర్గం అంతా చంద్రన్న వర్గం, మనది ఒకటే పార్టీ. రండి కలిసి పనిచేద్దాం. మనం కలిసి సమిష్టిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద పోరాడదాం. మనమందరం కలిసికట్టుగా కలిసి జట్టుగా ఉంటే ఏ పార్టీ మనల్ని ఓడించలేదు. మడకశిరలో మునుపెన్నడి లేని విధంగా బలోపేతం అవుతుంది పార్టీ. అలాగే ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను. మొన్న జరిగినటువంటి సంఘటన మీ అందరికీ తెలిసిందే. నేను బలంగా నమ్ముతున్నాను, ఆ ముఖ్య నాయకుడి గారికి ఆ సంగతి తెలిసి ఉండకపోవచ్చు, కొంతమంది ఆకతాయిలు ఆ పని చేసి ఉండొచ్చు. దయచేసి దాన్ని వ్యక్తికి ఆపాదించొద్దండి. మన ముందున్న పని అందరినీ కలుపుకొని పనిచేయడము, ద్వితీయ శ్రేణి తృతీయ శ్రేణి అని తేడాలు చూడకుండా ప్రతి ఒక్కరూ మీరు వెళ్ళి అడగండి, వాళ్ళు వచ్చి ఖచ్చితంగా కలిసి పనిచేస్తారు. నాకు చెప్పండి, నేను వచ్చి కలుస్తాను. ఇదొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ మరీ మరీ గుర్తుంచుకోవాలని మరొక్కసారి వేడుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే దేనికి మారు పేరు? వినబడలేదు నాకు. నిజమే కదా? మరి నాకు బాధ అవుతుంది ఎందుకో. ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పార్టీకి మారు పేరు క్రమశిక్షణ అనేది అందరికీ తెలుసు. కానీ తెలిసినా కూడా మీ బాధ కూడా నాకు తెలిసింది. అప్పుడే సూర్యుడు కిందకి పోతా ఉన్నాడు పాపం. నిజమే, అందరూ ఇంటికి పోయి వాళ్ళ ఏదైనా పనులు ఉంటే చేయాలని. కానీ ఇది మంచి సమావేశం. మొన్నటి రోజు మన సునీల్కి మడకశిర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేస్తే 2 రోజులు మేము బిజీ అయినాం. ఈరోజు మన అభ్యర్థి సునీల్ కొంతమందిని చూశారు, కొంతమందిని చూడలేదు. ఈరోజు మీ అందరితోనూ పరిచయం చేసుకొని రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా సిద్ధం కావాలో, ఏ విధంగా ముందుకు పోవాలనేది అంతా మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ రెండు పార్టీలు కలిసి ఈరోజు
కొణిదెల పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రతిష్టాత్మకమైన నిర్ణయం అది. మడకశిర కని విని ఎరగని విద్యావంతుడు, సౌమ్యుడు, ఎంతో కష్టపడి ఉన్నతమైన డాక్టరేట్ పొందిన డాక్టర్ సునీల్ అన్న గారిని తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిగా ప్రకటించడమే గెలిపే ధ్యేయంగా, ఇది గెలిపే ధ్యేయంగా, మొట్టమొదటిగా గెలిపే ధ్యేయంగా మడకశిర నియోజకవర్గ కని విని ఎరగని విధంగా మెజార్టీని స్థాపించి ఎప్పుడు ఎల్లంటే ఆయన వెంటే నడిచి గెలిపే ధ్యేయంగా అసెంబ్లీలో గళాన్ని వినిపించే దిశగా మేము ముందుకు పోరాడతామని జనసేన పార్టీ.